జిల్లా ఆదోని నియోజకవర్గం కోసిగి ప్రాంతంలోని ఎర్రమల్ల వంక సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. ఏదైతే నిన్నటి రోజున పొలం పనుల కోసమని అటుగా వెళ్తున్నటువంటి కొంతమంది రైతులకు ఆ చిరుతపులి కనబడడంతో అప్రమత్తమై అటవీశాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. నిన్నటి రోజున కోసిగి ప్రాంతంలో ఆ నడవలేని స్థితిలో ఒక చిరుతపులి అక్కడ వెళ్తున్నటువంటి రైతులకు కనపడడంతో వారంతా కూడా పోలీసులకు సమాచారం ఇచ్చిన వెంటనే ఆ విషయం తెలుసుకున్నటువంటి చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఆ చిరుతపులిని చూసేందుకు భారీగా తరలి వచ్చారు. ఏదైతే ఆ చిరుతపులి నడవలేని స్థితిలో ఆ ప్రాంతం కొండ వంక ప్రాంతంలో ఉండడంతో అది ఎవరికి హాని చేయలేదన్న ఆలోచనతో జనాలంతా కూడా దాన్ని చూసేందుకు భారీగా ఆ ప్రాంతానికి తరలి వచ్చారు. అయితే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని జనాలను చెదరగొట్టారు. ఒకవేళ చిరుతపులి అప్రమత్తమై ఎవరి మీద దాడి చేసే అవకాశం ఉన్నందున జనాలను అటుగా అక్కడ అటువైపు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరిస్తూ జనాలను చెదరగొట్టారు. అయితే ఆ చిరుతపులి అనారోగ్య కారణంతో నడవలేని స్థితిలో ఆ ప్రాంతంలో ఉందా, లేకపోతే ఎవరైనా వేటగాళ్ళ ఆ ఉచ్చులో పడి దెబ్బతిని ఆ ప్రాంతంలో నడవలేని స్థితిలో ఆ ప్రాంతంలో సంచరిస్తుందా అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ ఘటనకు సంబంధించి ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఉదయం సమాచారం అందుకున్నటువంటి ఫారెస్ట్ అధికారులు సాయంత్రం వేళ ఆ ప్రాంతానికి వెళ్ళడంతో జనాలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా జరగరాని జరిగితే తమ పరిస్థితి ఏంటి అని కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ నిన్నటి రోజున చిరుతపులి నడవలేని స్థితిలో కనబడడంతో జనాలు ఆ చిరుతపులిని చూసేందుకు గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల వారంతా కూడా చిరుతపులిని చూసేందుకు అక్కడికి తరలి వచ్చారు. అయితే ఆ చిరుతపులి నడవలేని స్థితిలో ఉన్నందున ఆ చిరుతపులి దగ్గరగా వెళ్ళి కూడా ఆ చిరుతపులి చిత్రాలను సెల్ ఫోన్లో బంధించే ప్రయత్నాలు కూడా భారీగా చేశారు. అయితే ఆ సమాచారం అందుకున్నటువంటి పోలీసులు, అదేవిధంగా అటవీ శాఖ అధికారులు ఎట్టకేలకు ఆ చిరుతపులిని బంధించేందుకు ప్రయత్నించినప్పటికీ జనాలే, అక్కడ ఉన్నటువంటి ప్రజలే ఆ చిరుతపులిని బంధించేందుకు భారీ వలల సహాయంతో ఆ చిరుతపులిని ఎట్టకేలకు బంధించారు. అయితే ఆ చిరుతపులిని బంధించే క్రమంలో ఒక వ్యక్తి ఆ చిరుతపులి పంజాకు విసరడంతో ఆ పంజా గోళ్లు తాకి ఆ వ్యక్తికి గాయాలైనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఆ గాయాలైనటువంటి వ్యక్తిని ఆ ఆసుపత్రికి తరలించారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. అయితే వరుసగా కోసిగి ప్రాంతంలో కొండల సమీపంలో వరుసగా చిరుతపులులు సంచారం ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే తెలుపుతా ఉన్నారు. ఏదైతే గొర్రెల కాపరులు, పశువుల కాపరులు ఆ కొండ ప్రాంతంలో పశువులను, గొర్రెలను మేపేందుకు వెళ్ళిన సమయంలో చిరుతపులులు వరుసగా కనిపిస్తుండడం తీవ్ర భయాందోళనకు గురి చేస్తుందని చెప్పి తెలుపుతా ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఆ అడవి పరిసర ప్రాంతాల్లో జనాలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఎప్పటికప్పుడు అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చిరుతపులి జాడలు కానీ ఏవైనా అడవి మృగాల జాడలు కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా వారంతా తెలుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్నటి రోజున ఏదైతే నడవలేని స్థితిలో ఉన్నటువంటి ఆ చిరుతపులిని ఎటకేలకు బంధించి దానికి వైద్య పరీక్షలు చేసిన అనంతరం తిరుపతికి జూకి తరలించనున్నారు. అయితే ఇటీవల కాలంలో చిరుతపులులు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా చిరుతపులులు వరుసగా కనపడుతుండడంతో అడవి పరిసర ప్రాంతాల్లో నివసించే గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే ఇళ్లపై దాడి చేసి మూగజీవాలను బలి తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో తమపై కూడా దాడి చేసే అవకాశం ఉంది. తమకు ఈ చిరుత పులులు కానీ పులులు కానీ తమ పరిసర ప్రాంతాల్లోకి రాకుండా అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఆ గ్రామస్తులంతా కోరుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇది ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి.